ఇప్పుడు వాళ్ళకే లెటర్ పెడతాం.
చాలా
మన మ్యాక్సిమం అయితే మేడం, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మేడం, అక్కడ ముందు ఒక చెక్ డ్యామ్ ఉంది మేడం.
అంటే ఆ సీసీలో ఏమైనా ఇష్యూ ఉందా? హ్మ్.
ఈ వాటర్ వస్తున్నాయి మేడం. అదే కనుక వాటర్ రావద్దు.
హ్మ్.
వాటర్ అవుట్ అవుతా ఉంటుంది. Are before day నుంచి డే వరకు కూడా టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అంతర్జాతీయ ఉగ్రవాదులను దొరకబట్టేటువంటి నిఘా సంస్థలు ఉన్నాయి సార్. ఈ చిన్నది పెద్ద దొరకబట్టుడు మీకు లెక్క కాదు.
అదే నేను చెప్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, ఇది ఎంక్వైరీ తర్వాత ఉంటాయి.
సార్. సరే.
శనివారం రోజున పాలకుర్తి రవి గారు, డిఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఎస్ఆర్ఎస్పి నుంచి వచ్చి పోలీస్ స్టేషన్ జమ్మికుంటలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తనుగుల చెక్ డ్యామ్ అనేది డ్యామేజ్ కాబడింది. ఆ డ్యామేజ్ కాస్ట్ వచ్చి మూడు కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చారు. దాంట్లో ఆయన కొంత సస్పెషియస్ ఎట్లా జరిగింది అనే దానికి మాకు పూర్తిగా తెలియదు, కానీ గ్రామస్తులందరూ కూడా కొంచెం సౌండ్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక పదం రాశారు. దాంట్లో భాగంగా ఈరోజు విచారణలో state R F S state F S L department వాళ్ళ నుంచి పిలవటం జరిగింది. Assistant director Shri Venkatarajam sir ఆధ్వర్యంలో వాళ్ళ టీం వచ్చి అక్కడ డ్యామేజ్ అయిన దగ్గర ఏదైతే డ్యామేజ్ అయిందో అక్కడ అన్నీ కూడా మేము దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా కలెక్ట్ చేసినారు. దీన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం దర్యాప్తులో భాగంగా. నిజంగానే అక్కడ ఎట్లాంటి బ్లాస్టింగ్ జరిగినట్టయితే దాంట్లో మాకు క్లియర్ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి దర్యాప్తులో మీకు తెలియజేస్తాము. అందులో అసలు డ్యామేజ్ ఎట్లా జరిగింది అనే దాని మీద కూడా ఇంకా అన్ని కోణాల నుంచి కూడా విచారణ చేపడుతున్నాం. కొంత అందరూ గ్రామస్తులు అనే దాని మీద మీరు అందరూ కొంత ఏదో డౌట్ఫుల్గా చెప్తున్నారు బ్లాస్టింగ్ అయింది మీద కూడా పూర్తి విచారణ చేసి అసలు కల్ప్రిట్స్ ఎవరు, ఇది యాక్సిడెంటలా లేకపోతే సెబటేజ్ వలన జరిగిందా అనేది పూర్తి విచారణ తెలియజేదో మాకు కంక్లూజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ తెలియజేస్తాం. ఇది శాండ్ గ్రా శాండ్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఏదైనా బ్లాస్టింగ్ ద్వారా పలిచి ఉంటారా అనేది ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అనుమానితులను కూడా మేము ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారు అనే దాని మీద దాన్ని కూడా వాళ్ళని పిలవటం కానీ ఎంక్వైరీ చేస్తున్నాము. అంతేకాకుండా టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. మా సిపి గారు, కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు ఈరోజు. అది ఎలా జరిగిందనే దాని మీద ఈ రెండు కోణాలలో ప్లస్ మనకున్న లోకల్ విచారణలో కూడా కొంత మీరు సస్పెక్ట్స్ ఏమైనా తీసుకురావటం, ఇంకేమైనా క్లూ కూడా ముందుకు వస్తే దాని ప్రకారం కూడా ముందుకెళ్తాం.